కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతల మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, మంత్రాలయం ఎమ్మెల్యేగా నన్ను నాలుగవసారి గెలిపించిన మీకు నాకు ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉంటానని తెలిపారు. అలాగే ఎమ్మెల్యేగా ఉన్న నాకు ఉండాల్సిన అధికారాన్ని దొడ్డిదారిన టీడీపీ నాయకులు దుర్వినియోగం చేసుకుంటున్నారని, వారి వీరి మాటలు విని ప్రభుత్వ కార్యక్రమాలలో ప్రోటోకాల్ పాటించకుండా చట్టాన్ని అపహాస్యం చేసే అధికారులపై కోర్టుకెళ్లి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ మండల నాయకులు అన్ని కార్యాలయాలకు వెళ్లి మన కార్యకర్తలకు అన్ని పనులను చేపించి పెట్టాలని, లేని ఎడల నా దృష్టికి తీసుకురావాలని అన్నారు. అలాగే కార్యకర్తలు అర్ధరాత్రి ఫోన్ చేసినా స్పందించి అన్ని సహాయ సహకారాలు అందించి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. గతంలో పదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నామని, ఈ ఐదేళ్లు ఓపిక పట్టండి, మళ్లీ మన ప్రభుత్వమే అధికారంలో వస్తుందని చెప్పారు. అధికారంలో ఉన్న నియోజకవర్గ టీడీపీ నాయకులు ఇసుక, ration dealer, mid day meals agency కోసం కొట్లాడడంపై ఉన్న శ్రద్ధ అభివృద్ధి పనులు చేయాలనే ఉద్దేశంలో లేరని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ, ఎంపీపీ, వైస్ ఎంపీపీ, మండల నాయకులు, వివిధ గ్రామాల నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగానే చెప్పాను, ఏ మండలంలో లేకున్నా కార్యకర్తల మీటింగ్ మొదలు కౌతాల మండలంలోనే పెట్టమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ మండలాన్ని మీద తెలుగుదేశం వాళ్ళు చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేశారు. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న మండలము ఒక కౌతాల మండలం అని సభాముఖంగా తెలియజేస్తున్నా. నిజంగా చెప్పాలంటే మనకు మండల నాయకులు బలం తక్కువగా ఉన్న మన ఇప్పుడే చెప్పాడు మన ఏకాంబరెడ్డి గారు, కొంతమంది నాయకులు మన మధ్యలో లేక బాధపడుతున్నామని, అయినా కూడా ఆ బాధను మీరు తీర్చగలిగారు అందరూ ఈరోజు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ధైర్యంగా నిలబడ్డారు, మెజార్టీ తేగలిగారు. ఇది కూడా ఎప్పుడు కావాలో మీరు ఎప్పుడు ఫోన్ చేసినా తప్పకుండా వస్తాను. రెండు నెలలకు ఒకసారి మనము కార్యకర్తల మీటింగ్ కూడా పెట్టుకుందాము. తప్పకుండా ఆ రోజు మీకు ఏమి ఇబ్బందులున్నా చెప్పుకో చెప్తే తప్పకుండా నేను మీ అనుకుంటా స్వామి తర్వాత దేవుళ్ళ తర్వాత మీరే మా దేవుళ్ళని సభాముఖంగా తెలియజేస్తున్నా. రాష్ట్రంలో పదకొండు మందిలో ఈ రోజు మంత్రాలయం పేరు నిలబెట్టిన వ్యక్తులు అంటే ఈ నాలుగు మండలాలని సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఎవ్వరు మర్చిపోలేదు, ಯಾವ మండలాన్ని మర్చిపోయే ప్రసక్తే లేదు. ఆ మర్చిపోయే పరిస్థితి ఉంటే ఈ మండలంలో నాకు మెజార్టీ వచ్చేది కాదు. ఈ మండలం అంటే నాకు కూడా ఎంతో ప్రేమ, అభిమానము. మన భీం బాయ, మనం ఇప్పుడే సరే అమ్మేది బాయ, కరెక్టే. పది సంవత్సరాలు అనుభవించాము అన్ని మనము. ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు అదే అంటారు. నిన్న మండల మీటింగ్ పోయింటే ఒక ఒకటే ఒక ఎంపీటీసీ ఉంది అక్కడ, ఆమె రమాకాంత్ రెడ్డి భార్య. ఆమె చెప్పింది ఎవరు అధికారం వస్తే వాళ్ళు చేసుకుంటారని. నిజమే తెలియదు, కరెక్టే. మళ్ళా మా ఐదు సంవత్సరాల మా ప్రభుత్వం వచ్చినప్పుడు అదే పని జరుగుతుంది, అదేమి ఎక్కడ పోదని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారు, కానీ మా జగన్మోహన్ రెడ్డి పెద్ద హృదయంతో ఆ రోజు ఏ కార్యకర్తలు తంటా కానీ ఏ తెలుగుదేశం వాళ్ళు తంటా కానీ పోవద్దని మన కార్యకర్తలు చెప్పినందుకే ఊరుకున్నారు తప్ప, లేకపోతే వీళ్ళేదో పెద్ద పోటుగాళ్ళు వీళ్ళేదో పొడుస్తారని ఎవరు భయపడలేదు. సభాముఖంగా చెప్తున్నారు. మనం ఆ రోజు అనుకుంటే ఈ రోజు వీళ్ళంతా ఈ పనులు చేసేవాళ్ళు కాదు. అయినా కూడా ఓపిక ఓపికతో ఉందాం. చెప్తున్నా తెలుగుదేశం వాళ్ళు కూడా, మేము అనుకుంటే మీరు ఉండేవాళ్ళు కాదు ఈ ఐదు సంవత్సరాల్లోనే. కానీ మాకు అవసరం లేదనుకొని మా నాయకుడు ఒకటే చెప్పాడు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అన్ని రకాల న్యాయం చేయాలని చేశాడు. నిజంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించినట్లే. ఎన్నో మోసాలు, కుట్రలు, కుతంత్రాలు పొందారు. ఒక పక్క బీజేపీ, ఒక పక్క జనసేన, ఒక పక్క టీడీపీ వాళ్ళు. ఇంతమంది కలిస్తే కూడా ఒక వ్యక్తిని చాలా ఇబ్బంది పెట్టి, అలాగే ఎక్కడ ఏ నియోజకవర్గంలోని పోయి అడిగాను. మొన్న విజయవాడకి అసెంబ్లీకి పోయినప్పుడు అక్కడ కూడా కొన్ని నియోజకవర్గాలు అడిగాను, ఏమి వైఎస్ఆర్ కేసారా ఏ లేదని. అందరూ ఫ్యాన్కి వేసామంటున్నారు. కానీ ఆ ఓట్లు అనేది బాక్సులు చేంజ్ చేయడము ఎన్ని చేయాలో. ఇప్పుడు మన పార్టీని పథకాలు ఇచ్చి పదకొండు సీట్లు వస్తాయా? హిందూపురంలో ఒక వార్డు మెంబర్ పద్దెనిమిది వందల ఓట్లతో గెలిచాడు. ఆ హిందూపురం వార్డు మెంబర్కి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కోటే పడుతుందా? ఇవన్నీ అనుమానాలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. కానీ మనం చేసిన పలుకుతా మా కుటుంబ సభ్యులందరూ ఉంటాం మీ వెనక, నా మండల నాయకులు ఉంటారు, ఎవరు భయపడాల్సిన పనిలే. ఎప్పుడు కూడా పిడికిడి ఇట్లా బిగించుకుంటే దాంట్లో ఏముందని ఆలోచన చేస్తారు. ఆ పిడికిడి తీర్చినప్పుడే ఏమీ లేదనుకుని ఆలోచన చేస్తారు. అలాగ లేకుండా ఇదే ఐకమత్యం ఎప్పుడు ఉంటే ఎవ్వరు మన జోలికి రాలేరు. ఏమి ఆలోచన చేయాల్సిన పని లేదు. మీరు ఒకటి ఆలోచన చేసుకోవాలి, మనకు దేవుడు వర్షం వస్తే పంటలు పండించుకుందామని ఆలోచన చేయాలి. కానీ ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పైకే పోతా అంటున్నారు కాబట్టి వర్షాలు పోవచ్చేమో ఈసారి కూడా బాధాకరంగా ఉంది. రైతులు పోయినసారికే వర్షాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు, మహిళలు తాగడానికి నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి పరిస్థితి రాకూడదని మేమంటూ దేవుని మొక్కుంటున్నా. మాకు అధికారం లేకున్నా మా ప్రజలు మా రైతులకి వర్షాలు పడి అందరు బాగుండాలని ఆలోచన చేస్తున్నాం తప్ప మేము ఎవరికి వాళ్ళు. మనకు అప్పట్లో కరోనా వచ్చా రెండు సంవత్సరాలు మనం చాలా ఇబ్బంది పడ్డాము, అభివృద్ధి జరగలేదని వాళ్ళు చెప్తున్నారు. కానీ వాళ్ళు సూపర్ సిక్స్కే ఓట్లు వేశారు, వాళ్ళు గొప్ప చెప్పుకుంటున్నారు. సూపర్ సిక్స్లు ఏం లే, ఈవీఎంలు సిక్స్ అది అది తప్పకుండా చెప్పగలం మేము. అంటే మాతో రుజువు లేదు కాబట్టి వాళ్ళు ధైర్యంగా చెప్పుకుంటున్నారు. సరే, సూపర్ సిక్స్ ఏం చెప్పాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు? మనకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అన్నాడు. సరే, రేపు తెలిసిపోతుంది. అలాగే పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడు. సరే, సంతోషం. కానీ దాంట్లో అప్పుడే మొదలు పెట్టాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీయడానికి. రెండున్నర లక్షల మందిని అప్పుడే తీసేకి రెడీ అయ్యాడు. అంటే అరవై ఆరు లక్షల మందిలో రెండున్నర లక్షలు తీసేసి ఇంకా తీస్తూ పోతాడు. మీకు కరెంటు బిల్లు ఎక్కువ తక్కువ పెడతాడు చూడండి, కావాలంటే చెప్తున్నా. ఆ రోజు ఏం చెప్పాడు? అబ్బా ఆకాశానికి పోయావు రేట్లన్నీ అన్నాడు. మరి ఈ రోజు కూడా అదే పరిస్థితి ఆయన చేస్తున్నాడు. ఇవన్నీ ఇప్పుడే చెప్పాడు, ఏ కామ్రేడ్ చెప్పాడు, ఇక్కడ మాట్లాడి జెడ్పీటీసీ చెప్పారు. వీళ్ళు ఎన్ని రోజులు కలిసి ఉండలేరు, ఉండరు కూడా. సెల్ ఫోన్లోనూ వాట్సాప్లో పెడితే ఇంతమంది వచ్చారు. ఇంకా నిజంగా మనం గ్రామాలకి అందరికి చెప్తే వేలల్లో ఇటు కదిలి వస్తారు నా నియోజకవర్గ ప్రజలని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎవరు కూడా ఆలోచన చేసుకోవాలి. అదే అదే పడద్దండి. ఎందుకు పడాల్సిన అవసరం ఉంది? పది సంవత్సరాలు ప్రతిపక్షంలో చూసాం కదా, ఒక ఐదు సంవత్సరాలు చూడలేమా అని సభాముఖంగా మీ అందరు తెలుపుతున్నాను. ఎవరు వాళ్ళ వాళ్ళే కొట్లాడుకుంటున్నారు. ఒక పక్క తిక్కారెడ్డి ఇన్ఛార్జ్ అంటాడు, ఒక పక్క రాఘవేంద్ర రెడ్డి అంటాడు. లాస్ట్ వాళ్ళు కొట్లాడేది ఏ దాంట్లో అంటే ఉసుకకి నా ట్రాక్టర్ ఉసుక తోవాలి, నా ఇది కావాలి అని కొట్లాడుతున్నారు తప్ప ప్రజలకు మంచి చేస్తామన్న ఆలోచన ఎక్కడ లేదు. దౌర్జన్యాలు తప్ప వేరే ఆలోచనే లేదు. అలాంటి నాయకుల గురించి మనం ఆలోచన చేయాల్సిన పని కూడా లేదు. మనం ఎవ్వరు ఆలోచన చేయొద్దండి. తప్పకుండా మీరు ఐకమత్యంగా ప్రతి గ్రామం.